హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు 60 ఏళ్ళు పైబడిన వారందరికీ భారీ గుడ్ న్యూస్. అన్ని రాష్ట్రాలకు వర్తింపు. కేంద్రం కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం.
సైడ్
ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన ఇటీవల ప్రకటనలో భాగంగా సీనియర్ సిటిజన్లు మరియు పెన్షనర్లకు కొన్ని ఆశాజనకమైన అప్డేట్లను అందించారు. ప్రస్తుతం 5 లక్షల వరకు ఉచిత చికిత్స అందించే ఈ పథకం కవరేజీని 10 లక్షలకు పెంచే ప్రణాళికతో 70 ఏళ్లు పైబడిన పౌరులను చేర్చడానికి విస్తరించబడుతోంది. ప్రస్తుతం సీనియర్ సిటిజన్స్ 3 లక్షల వరకు, సూపర్ సీనియర్ సిటిజన్లకు 5 లక్షల వరకు ఆదాయపు పన్ను రాయితీ పొందుతారు. సీనియర్ సిటిజన్ల ఆర్థిక ఒత్తిడిని తగ్గించే లక్ష్యంతో ఈ పరిస్థితిని 10 లక్షలకు పెంచాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది.
ద్వారా.
లాక్డౌన్ తర్వాత పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకుని ఆరోగ్య బీమా ప్రీమియంలపై మినహాయింపును ప్రస్తుత 25,000 నుండి 1,00,000 రూపాయల వరకు పెంచవచ్చు. సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ వడ్డీ రేటు ప్రస్తుతం 8.2% ఉంది. స్లవ్ వృద్ధులకు మెరుగైన ఆర్థిక స్వాతంత్ర స్వేచ్ఛ అందించడానికి పెంచవచ్చు. సీనియర్ సిటిజన్ల ప్రయాణ ఖర్చులను మరింత సులభవంతం చేసేందుకు గతంలో అందుబాటులో ఉన్న రైల్వే టికెట్లపై 50% తగ్గింపును పునరుద్ధరించాలని ప్రభుత్వం యోచించింది. సీనియర్ సిటిజన్లకు 60 ఏళ్ళు పైబడిన వారికి అయితే కేంద్రం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుందండి, చెప్పింది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.